క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడలకి ప్రభుయేసు క్రీస్తు నామంలో నా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే దేవుని మహాకృపను బట్టి మరి ఈ TV పరిచర్య కొనసాగడానికి కృప చూపిన దేవునికి నేను వందనస్తునై ఉన్నాను. అలాగే మా తల్లిగారు కృపమ్మ గారు నన్ను ప్రేమించి మరి పరిచర్య, TV పరిచర్య మరి కొనసాగించడానికి వారు సహాయం చేస్తూ ఉన్నారు. అందుని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఈ TV పరిచర్య ఆగిపోకుండా ముందుకు కొనసాగించబడాలి అని అంటే మరి నాకంత శక్తి లేదు, నాకంత ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేవు. వాక్యం వింటున్న వారిలో ఎవరైనా దేవుడు ప్రేరేపించబడితే మరి TV పరిచర్య కొరకు మీరు సహకరించాలని, ఈ TV పరిచర్య కొరకు ఆర్థికంగా సహాయం చేయటానికి మీరు ముందుకు రావాలని ప్రభుపక్షంగా నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే గత దినాల్లో ఒక 5 సంవత్సరాలు TV పరిచర్య జరిగినప్పుడు ఈరోజు కూడా మీరు నాకు TV పరిచర్య కొరకు సహాయం చేయండి అని నేను ఎప్పుడు ఈ 5 సంవత్సరాల పరిచర్యలో నేను ఎవరిని అడగలేదు. కారణం ఏంటంటే కుద్దూస్ నగర్లో ఉన్నటువంటి Saint Charles English medium school అధినేత అయినటువంటి కీర్తిశేషులు దేవరపల్లి ఉదయ్ భాను ప్రకాష్ గారు వారి కుటుంబం స్పాన్సర్ చేసేవారు కాబట్టి వారు చేస్తున్నారు కాబట్టి నేను ఎవరిని అడిగేవాడిని కాదు. మరి వారు కరోనా సమయంలో వారు ప్రభునందు నిద్రించారు. మరి నా పరిచర్య ఆగిపోయింది, TV పరిచర్య. మళ్ళా దాన్ని కొనసాగించడానికి మరి మా తల్లిగారితో మాట్లాడినప్పుడు ఆమె ఒక 6 మాసాలు నేను సహాయం చేస్తానని వారు వాగ్దానం చేశారు. ఇప్పుడు 4 మాసాలు అయిపోయింది, ఇంక 2 మాసాలు మాత్రం ఉంది. ఆ తర్వాత మరి ఇది ఎలా కొనసాగించాలి అనే ఆ భారము, వేదన సేవకుడిగా నాకుంది. ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభు మీ హృదయాలను ఏమైనా ప్రేరేపిస్తే సహకరించాలని మనవి చేస్తూ ఉన్నాను. సరే, మంచిది. ఈ లెంట్ డేస్లో ఉపవాస ప్రార్థనల గురించి కొంచెం లోతుగా మనం ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఉపవాసాలు ఉంటున్నారు. చాలామంది 40 దినాలు ఏదో ఆచారక్రమంగా నడుస్తూ ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు. దానివలన ప్రయోజనం లేదు. ఆ ఉపవాస ప్రార్థన ఆ నియమాలు తెలుసుకొని, ఆ పద్ధతులు తెలుసుకొని వాటి ప్రకారంగా మనం చేస్తే ప్రయోజనం ఉంటుంది, విజయం ఉంటుంది. కాబట్టి ఉపవాస ప్రార్థన ఎలా చేయకూడదో ఒక 2-3 విషయాలు మీ మధ్యన ఉంచాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. అలాగే ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో కొన్ని విషయాలు మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి శ్రద్ధగా వినాలని మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ లెంట్ డేస్లో 40 దినాలు ఉపవాసాలు ఉంటున్నవారు ఈ శ్రేష్టమైన వర్తమానాన్ని మీరు విని ఆ వాక్య ఆ నియమాల ప్రకారంగా మీరు ఉపవాస ప్రార్థన చేయగలిగితే మీరు విజయాలను పొందుకుంటారు, కార్యాలు జరుగుతాయని ఒక సేవకుడు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరో ఉంటున్నారు, సంఘస్థులు ఉంటున్నారు, సమాజంలో ఈ లెంట్ డేస్ వస్తూ ఉంటాయి కాబట్టి, ఈ శ్రమల దినాలు వస్తాయి కాబట్టి, సంఘంలో అందరూ ఉంటున్నారు కాబట్టి మనం ఉండాలి అని చెప్పి అర్థం తెలియకుండా ఆచారక్రమంగా ఉపవాసం ఉన్నందువలన ప్రయోజనం లేదు. మళ్ళా 40 దినాలు అయిపోయిన తర్వాత మళ్ళీ లోకంలో కలిసిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఆ ఉపవాస ప్రార్థన ఎలా చేయకూడదో తెలుసుకోలేకపోతున్నారు, ఎలా చేయాలో తెలుసుకోలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలు అనుభవించలేకపోతూ ఉన్నారు. ఇదిగో ఈ సంవత్సరం 40 దినాలు ఉంటున్నారు. ఆ 40 దినాలు అయిపోయిన తర్వాత మళ్ళా పాత జీవితాన్నే జీవిస్తూ ఉన్నారు, మళ్ళా దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారు, దేవుని మందిరానికి దూరంగా జీవిస్తూ ఉన్నారు. లోక అలవాట్లతో, లోక స్నేహాలతో ఇంతకంటే ఇంకా భయంకరమైన స్థితిని పొందుకుంటూ ఉన్నారు. ప్రయోజనం లేదు.
ఈ 40 దినాలే భక్తి కాదు మనం చేసేది. ఈ 40 దినాలే కాదు దేవుని సన్నిధిలో ఉండేది. ఈ 40 దినాల వరకే ఈ భక్తి జీవితం కాదు. నువ్వు బ్రతుకు దినాలన్నీ కూడా నీ భక్తి జీవితంలో ఈ ఉపవాస ప్రార్థన అనుభవాలు నువ్వు అలవర్చుకొని నీ జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలని ఒక సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటను నేను చదువుతాను, మీరు శ్రద్ధగా వినాలని, దాన్ని ధ్యానం చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. జెకర్యా గ్రంథము 7వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనంలో ఒక ప్రశ్న, ప్రవక్త అయినటువంటి జెకర్యా ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, 5వ, దేశపు జనులందరికీ యాజకులకును నీవి మాటలు తెలియచేయవలెను. ఈ జరిగిన 70 సంవత్సరములు ఏటేటా 5వ నెలన 7వ నెలన మీరు ఉపవాసముండి దుఃఖము సలుపుచు వచ్చినప్పుడు నా యందు భక్తి కలిగియే ఉపవాసముంటిరా? బా, ఒక ప్రశ్న దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఇదిగో ప్రతి సంవత్సరము ఈ శ్రమల దినాలలో, ప్రతి సంవత్సరము ఈ లెంట్ డేస్లో మీరు ఉపవాసాలు ఉంటూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, ప్రార్థనలకు వెళ్తూ ఉన్నారు, ప్రార్థనలకు పాల్గొంటూ ఉన్నారు. కానీ భక్తి కలిగియే ఉపవాసం ఉంటున్నారా? అంటే ఉపవాసంలో ఏముండాలంట? భక్తి కలిగి ఉపవాసం చేయాలి. రెండవది, ఉపవాసం చేస్తున్నప్పుడు దుఃఖపరుచుకోవాలంట, అంటే పశ్చాత్తాపడాలి. దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటంటే, నీవు ఉపవాసం ఉన్నప్పుడు నీలో పశ్చాత్తాపం కలగాలి, నీలో దుఃఖం రావాలి. ఉపవాసం ఉన్నప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, నిన్ను పరిశీలన చేసుకోవాలి. దేవునికి ఆయాసకరమైన అనుభవాలు ఏమన్నా ఉన్నాయో అని పశ్చాత్తాపడి కన్నీరు కార్చి ప్రభు దగ్గర వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. అది ఉపవాసం.
రెండవది, ఉపవాసంలో భక్తి కలిగి ఉండాలి. దానికి ఒక మాట కూడా చెప్తాను. ఆ భక్తిలో భయం కూడా ఉండాలి. భయభక్తులు కలిగి నీ ఉపవాసం చేయాలి. భయం లేకుండా ఉపవాసం చేస్తే ఆ ఉపవాసానికి అర్థమే లేదు, అది వ్యర్థమే. దుఃఖం ఉండాలి, పశ్చాత్తాపం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన దేవుడు వింటాడు, ఆ ప్రార్థనకు ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. పశ్చాత్తాపం లేకుండా, కన్నీటి అనుభవం లేకుండా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా ప్రయోజనం లేదు. రెండవది, భక్తి లేకుండా, భక్తిలో భయం లేకుండా నువ్వు ఎన్ని ఉపవాసాలు చేసినా ప్రయోజనమో లేదు. అందుకే ప్రభు అడుగుతూ ఉన్నాడు, మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు దుఃఖపడుతూ ఉన్నారా? మీరు ఉపవాసం ఉన్నప్పుడు భక్తి కలిగి ఉంటూ ఉన్నారా అని అడుగుతూ ఉన్నాడు. అంటే మన ఉపవాసంలో ఏముండాలి? దుఃఖం ఉండాలి, పశ్చాత్తాపం ఉండాలి. రెండవది భక్తి ఉండాలి, ఆ భక్తిలో భయం ఉండాలి. అది దేవునికి ఇష్టమైన ఉపవాసం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజున మనం చేసే ఉపవాసాలు ఎలా ఉంటున్నాయో పరీక్షించుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ లెంట్ డేస్లో ఉన్నప్పుడు ఒక అధ్యాయం అంతా మీరు చదువుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా యెషయా గ్రంథము 58వ అధ్యాయం అంతా చదవాలి. ఆ 58వ అధ్యాయాన్ని 3 భాగాలుగా చేసుకోండి. మొదటిది ఎలా ఉపవాసం ఉండకూడదో కొన్ని వచనాల్లో రాయబడ్డాయి. కొన్ని వచనాలలో ఎలా ఉపవాసం ఉండాలో రాయబడ్డాయి. కొన్ని వచనాలు ఆ ఉపవాసం ఉన్నప్పుడు వాటి ఫలితాలను అక్కడ రాయబడ్డాయి. అంటే యెషయా గ్రంథము 58వ అధ్యాయాన్ని 3 భాగాలుగా విభజించండి. మొదటి భాగము ఎలా ఉపవాసం చేయకూడదో అక్కడ అంటాడు, మీరు ఉపవాసం చేస్తూ ఉన్నప్పుడు మీ వ్యాపారాలు మీరు చేసుకుంటూ ఉపవాసం ఉంటూ ఉన్నారు, మీరు గుద్దులు ఆడుకుంటూ ఉపవాసం ఉంటూ ఉన్నారు. అలాగే మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ రక్త సంబంధికి ముఖము చాటు వేస్తూ ఉన్నారు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఆ బంధకాల్లో ఉన్నవారిని వారి విడుదల కొరకు మీరు ప్రార్థన చేయట్లేదు అని అడుగుతూ ఉన్నాడు. అంటే మనం ఉపవాసం చేసేటప్పుడు ఎక్కువ సమయము దేవునిలో గడపాల. అది దేవునికి ఇష్టమైన ఉపవాసం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టం లేని ఉపవాసం కూడా అక్కడ రాయబడింది. మీరు ఉపవాసం చేయనప్పుడు మీరు ఎలా ఉండాలి అక్కడ చెప్తూ ఉన్నాడు. మీరు అసమాధానంగా గొడవలాడుకుంటూ సమాధానం లేకుండా, కుటుంబంలో సమాధానం లేకుండా, భార్యాభర్తల మధ్య సమాధానం లేకుండా, తల్లిదండ్రులు బిడ్డల మధ్యన సమాధానం లేకుండా, సంఘములో సమాధానం లేకుండా నీ ఉపవాస ప్రార్థన చేస్తే ఫలితము ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఉపవాసం చేసేటప్పుడు ఏముండాలా? సమాధానం ఉండాలా. నీ శత్రువుల కొరకు నువ్వు ప్రార్థన చేయాలా. బంధకాల్లో ఉన్నవారు, బంధించబడిన అనుభవాలు కలిగిన వారి కొరకు మనం ప్రార్థన చేయాలి ఉపవాస ప్రార్థనలో. అలాగే నీ రక్త సంబంధికి ముఖం చాటు వేయకూడదు, సమాధానం ఉండాలా. ఇంకొక మాట కూడా చెప్పనా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఉపవాసం చేస్తున్నప్పుడు ఆ ఆహారాన్ని మళ్ళా రెండో పూట మొత్తం కలిపి తినకూడదు. ఆ ఆకలితో నువ్వు కడుపు కట్టుకున్న ఆ మిగిల్చిన ఆ ఆహారాన్ని ఇతరులకి, పేదవారికి పెట్టాలా. ఆకలితో ఉన్నవారికి నీ ఆహారాన్ని అందించాలా. అంతేగాని ఉపవాసం ఉన్నప్పుడు ఆ రాత్రి రెండు కలిపి తినడం అది ఉపవాసం కాదు. పేదలకు పెట్టాలా. ఈ 40 దినాలు ఒక పూట నువ్వే తింటున్నావు, రెండు పూటలు తినట్లేదు. ఆ రెండు పూటల ఆహారం ఇతరులకు పెట్టాలి. నీవు ఆకలితో ఉన్న వారికి పెట్టాలి, పేదవారికి పెట్టాలి, దీనులకు పెట్టాలి. అది దేవునికి ఇష్టమైన ఉపవాసం. ఇంకొక మాట కూడా చెప్తాను ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఉపవాసం చేస్తూ ఉన్నప్పుడు, ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనలో పాపం ఉండకూడదు. పాపం మన హృదయంలో పెట్టుకొని నువ్వు ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేసినా, ఎన్ని 40 దినాలు లెంట్ డేస్లు పాటించినా దేవుడు ఆ ప్రార్థన ఆలకించడు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ముందు నువ్వు పశ్చాత్తాపడాలా, నీ పాపాలను నువ్వు ఒప్పుకోవాలా. ఆ ప్రార్థనే దేవుడు వింటాడు. మీకు ఒక మాటను జ్ఞాపకం చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. సమూయేలు గ్రంథంలో, రెండవ సమూయేలు గ్రంథంలో అక్కడ ఒక ఉపవాస ప్రార్థన మీకు నేను చూపిస్తాను. రెండవ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 16వ వచనం నుంచి కొన్ని వచనాలు చదివితే, దావీదు బత్షెబా విషయంలో పాపం చేశాడు. ఒక బిడ్డకు తండ్రి అయ్యాడు. ఆ పాపం ఉరియా మీద నెట్టివేశాడు. దేవుడు ఆ బిడ్డను మొత్తాడు. ఆ బిడ్డ జబ్బును పడిపోయింది.
దావీదు ఆ బిడ్డను బ్రతికించుకోవాలని 7 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. నేను చేసింది తప్పు అని ఒప్పుకోవాలా, పాపము హృదయంలో పెట్టుకొని నా బిడ్డను బ్రతికించమని 7 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. కానీ పాపం ఒప్పుకోలా, పశ్చాత్తాపడలా. బాగా అర్థం చేసుకుని నా మాటలు. పాపము హృదయంలో పెట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించలా, దేవుడు ఆ ఉపవాస ప్రార్థన ఆలకించలా, ఆయన మాట ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించలా. 7వ దినాన బిడ్డ చనిపోయాడు. అంటే దాని అర్థం దావీదు ఉపవాస ప్రార్థన దేవుడు జవాబు ఇవ్వలేదు, ఆలకించలేదు. కారణం ఏంటో తెలుసా? పాపములో ఉండి ప్రార్థన చేశాడు. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా పాపంలో ఉండి నువ్వు ఎన్ని 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసినా ఫలితము ఉండదనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకటి, ఎలా ప్రార్థన చేయకూడదంటే పాపం చేస్తూ పాప ఆలోచనలు, పాప తలంపులు, పాప కార్యాలలో మునిగి తేలుతూ నువ్వు ఎన్ని లెంట్ డేస్లు చేసినా నీ ప్రార్థన దేవుడు వినడు. మొదటిది. రెండవది ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు వినకపోవడానికి మరొక కారణాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. చాలామంది ఉపవాస ప్రార్థన అందరికి కనపడాలని బహిరంగంగా చెప్పుకుంటూ ఉంటారు చాలామంది. ఉదాహరణకి మీరు లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము, లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 12వ వచనం మీరు చదువుకుంటే అక్కడ దేవాలయానికి ఇద్దరు వెళ్ళారు, సుంకరి పరిసయ్యుడు ఇద్దరు వెళ్ళారు. ఈ పరిసయ్యుడు ధర్మశాస్త్రం తెలిసిన వ్యక్తే, ఉపవాస ప్రార్థన అనుభవం తెలిసిన వ్యక్తే. దేవుని మందిరానికి వెళ్ళి నువ్వు ఉపవాసం ఉంది దేవుడికి తెలియదా? దేవుని దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నేను వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటాను, నా సంపాదన అంతటిలో దశంభాగం నీకు ఇస్తాను, దేవునికి ఇస్తాను. బహిరంగంగా దేవుని మందిరంలో నిలబడి అందరికి వినిపడేటట్టుగా, అందరికి కనపడేటట్టుగా ప్రార్థన చేస్తున్నాడు.
నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను. ఈ రోజున చాలామంది విశ్వాసులు, కొంతమంది సేవకులు, సేవకురాన్లు వారు ఉపవాసం చేసేది అందరికీ తెలియాలని ఆశపడుతూ ఉంటారు. అందరికీ ప్రచారం చేసుకోవాలి. దేవుడు ఆ ప్రార్థన వినడు. ఇదిగో సుంకరి వచ్చాడు, దూరం నిల్చున్నాడు, రొమ్ము కట్టుకుంటూ పాపినైనా నన్ను కరుణించయ్యా అని ప్రార్థన చేశాడు. ఆయనేమో నేను ఉపవాస ప్రార్థనలో వారానికి 2 సార్లు ఉంటానని చెప్పుకుంటున్నాడు. కానీ దేవుడు ఆ ప్రార్థన ఆలకించలా, ఆ గొప్పలు చెప్పుకునే ప్రార్థనలు ఆలకించలా, ఆ అతిశయ ప్రార్థన దేవుడు ఆలకించలా. ఈరోజు కొన్ని సంఘాలు, విశ్వాసులు, కొంతమంది సేవకులు ఇతరులను విమర్శిస్తూ ఉంటారు. మేము వారానికి 2 సార్లు ఉపవాసాలు ఉంటాం, మా సంఘంలో ఎప్పుడు ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంటాయి, ఇదిగో వాళ్ళే పాపిష్టోళ్ళు, వాళ్ళకు ఉపవాసాలు ఉండవు, ప్రార్థనలు ఉండవు, ఆ సేవకులు ఈ సేవకులు ఆ విశ్వాసులు. నేను అంటాను, ఇతరులకు తీర్పు తీర్చే అధికారం దేవుడు నీకు ఇవ్వరు. నీవు ఆత్మలో బలం పొందుకోవటానికి నీ వరకు నువ్వు రహస్యంగా ప్రార్థన చేసుకో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 16వ వచనం నుంచి మీరు 18వ వచనం వరకు చదువుకుంటే ఆ ఉపవాస ప్రార్థన ఎలాగ ఉండాలంటే రహస్యంగా ఉండాల. ఉపవాస ప్రార్థన ఎలాగ ఉండాలంటమ్మా అయ్యగారు? రహస్యంగా ఉండాలి. అప్పుడు రహస్యమందు నీ తండ్రి నీ ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకో, అంతేగాని నేను ఉపవాసం ఉంటున్నానని అందరికీ తెలియాలని నువ్వు పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం లేదు. పబ్లిసిటీ ప్రార్థన దేవుడు వినడు, గుర్తుపెట్టుకోండి. సాదాసీదాగా ఉండాలా. గదిలోకి వెళ్ళి, మందిరంలోకి వెళ్ళి నువ్వు కన్నీరు గారుస్తూ నీ శరీరాన్ని నువ్వు నల్లగొట్టుకుంటూ ఆయాసపరుచుకుంటూ ఇతరులు కనపడేటట్టుగా ప్రభువుకు చూడాలి నిన్ను. నీ హృదయం నల్లగొట్టబడాలా, నీ హృదయం పగిలిపోవాలా, నీ కళ్ళ నుంచి నీళ్లు రావాలా. రహస్యమందు చేసుకోవాలి నీ ప్రార్థన. నువ్వు ఉపవాసం ఉంటున్న విషయం నీ ప్రక్క ఉన్న విశ్వాసి కూడా తెలియకూడదు. నీకు నీ దేవునికి మాత్రమే తెలియాల. ఆ ప్రార్థన దేవుడు వింటాడు. పబ్లిసిటీ ప్రార్థన దేవుడు వినడు, గుర్తుపెట్టుకోండి. చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు ఇతర విశ్వాసుల్ని చులకనగా మాట్లాడుతూ ఉంటారు, ఇతర విశ్వాసుల్ని ఏలెత్తి చూపుతూ ఉంటారు. మేము ఉపవాస ప్రార్థనలో ఉంటున్నాం, మీరు ఉండట్లేదు.
మార్పు చెందాల. నీ ప్రార్థన రహస్యంగా ఉండాలి. నీ ఉపవాస ప్రార్థన నీకు నీ దేవునికి ఆత్మీయ అనుబంధంలో ప్రభు దగ్గర మొరపెట్టుకోవాలి. కాబట్టి ఒకటి, పాపంలో ఉండి ఉపవాస ప్రార్థన దేవుడు వినడు. రెండవది, పబ్లిసిటీ చేసుకుంటూ ఉపవాస ప్రార్థనలు దేవుడు వినడు. రహస్యంగా నీ ఉపవాస ప్రార్థన దేవుడు వింటాడు. కాబట్టి బహిరంగంగా ఇదిగో ఈ పరిసయ్యుడిలాగా పబ్లిసిటీ చేసుకోకూడదు. అలాగే అంటాడు, ఈ సుంకరలాగా ఉండనందుకు నీకు కృతజ్ఞత. ఇతరులతో పోలుస్తూ, ఇతరులను బాధ పెడుతూ, ఇతరులను అవమానిస్తూ, నో, ఆ ప్రార్థన దేవుడికి ఇష్టం ఉండదు. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. ఆ ప్రార్థనకు ప్రతిఫలం రాదు. నువ్వు ఉపవాసం ఉంటున్న విషయం నీ దేవునికి మాత్రం తెలియాలా, నీ సేవకుడికి మాత్రం తెలియాలి. ఉపవాస ప్రార్థనలో మార్పు చేసుకోవాలి. రెండవది, పాపం ఒప్పుకొని ప్రార్థన చేయాలి. చూడండి, మీకు మూడో విషయాన్ని చెప్తాను ప్రియ దేవుని బిడ్డలారా. ఉపవాస ప్రార్థనలో కన్నీటి అనుభవం ఉండాలి. ఉపవాస ప్రార్థనలో పశ్చాత్తాపం ఉండాలి. నెహెమ్యా గ్రంథం మూడో పాయింట్ రాసుకో వినండి. నెహెమ్యా గ్రంథము మీరు చదివినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఆయన ఉపవాస ప్రార్థన చేస్తూ పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తాడు. మొదటి అధ్యాయము ఆ 4వ వచనం నుంచి మీరు చదువుకుంటే నెహెమ్యా ఆయన ఉపవాస ప్రార్థనలో ఏముంటుందంటే పాప క్షమాపణ ఉంటుంది, పాపం ఒప్పుకోలు ఉంటుంది. నెహెమ్యా బానిసగా తీసుకురాబడ్డాడు, రాజుకు గిన్నందించే స్థితిలో ఉన్నాడు, మంచి స్థితిలోనే ఉన్నాడు. యెరూషలేము నుంచి కొంతమంది వచ్చారు. ఆ దేశానికి వచ్చినప్పుడు నెహెమ్యా అడుగుతా ఉన్నాడయ్యా, నా పూర్వీకులు ఎలా ఉన్నారు, నా దేశం ఎలాగుంది, నా మందిరం ఎలాగుంది అని అడిగినప్పుడు వారు ఏమంటారంటే, అయ్యా, యెరూషలేము మందిరము ప్రాకారాలు పడిపోయాయి, కాల్చబడ్డాయి, భయంకరమైన శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు అని నెహెమ్యాకు చెప్పినప్పుడు నెహెమ్యా ఉపవాసం ఉండి కన్నీరు గార్చి, మీరు ఆ మొదటి అధ్యాయంలో చదువుకోండి మీరు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ నెహెమ్యా గ్రంథంలో మీరు ఆ మొదటి అధ్యాయంలో మీరు గమనించినట్లయితే 4వ వచనం మీరు చదివితే ఉపవాసం ఉండి తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు, తన పితరుల పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ఇదిగో మా పితరులు చేసిన పాపమును బట్టి మేము చెదరగొట్టబడ్డాం, మా పితరులు చేసిన పాపమును బట్టి మా మందిరం కూల్చబడింది, మా మందిరం కాల్చబడింది.
ఈ అవమానానికి, ఈ శ్రమకు కారణము మా పాపమే, నా ఇంటి పాపమే, నా పాపమే, నా పితరుల పాపమే ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీ ఉపవాస ప్రార్థనలు పాటిస్తున్న దైవ జనాంగమా, నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకు నీ మందిరం పాడైపోతూ ఉంది? ఎందుకు సంఘము చీలిపోతూ ఉంది? ఎందుకు సంఘములో ఐక్యత లేదు? ఎందుకు సమాధానం లేదు? ఎందుకు అభివృద్ధి లేదు? ఎందుకు ఆశీర్వాదాలు లేవు? ఎందుకు ఉద్యోగం లేదు? ఎన్ని సంవత్సరాలు నీవు ఆచారక్రమమైన ఉపవాస ప్రార్థనలు, లెంట్ డేస్లు పాటిస్తున్నందువల్ల ప్రయోజనం లేదు. నెహెమ్యాలాగా ఇతరులు కాదు, ఇతరులు ఇదిగో దీనికి వాళ్ళ కారణం వీళ్ళ కారణం కాదు, నేనే కారణం, నా కుటుంబమే కారణం, నా పాపమే, మా పితరుల పాపమే ఈ శ్రమకు, ఈ శోధనకి కారణమని చెప్పి నెహెమ్యాలాగా నువ్వు ఒప్పుకొని ఉపవాసం ప్రార్థన చేయి, దేవుడు అద్భుతం చేస్తాడు. రాజును అడగల నెహెమ్యా, రాజే నెహెమ్యాతో మాట్లాడుతున్నాడు, నీవు మళ్ళీ మందిరానికి కట్టుకో, సెలవిస్తాను, నీకు ఆ మందిరానికి ఏం కావాలో వాటిని నేను సమకూరుస్తాను. సంతోషంగా బయలుదేరాడు నెహెమ్యా. కారణం, నెహెమ్యా ఉపవాస ప్రార్థనలో పశ్చాత్తాపం ఉంది. అలాగే ఎజ్రా గ్రంథం కూడా మీరు చదువుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, 10వ అధ్యాయం మీరు చూస్తే అక్కడ ఎజ్రా కూడా దేవుని సన్నిధిలో 10వ అధ్యాయం 6వ వచనం, అతను కూడా ఆ ప్రజలు చేసిన పాపాన్ని ఒప్పుకుంటూ విలపిస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. ప్రజలందరూ ఎజ్రాని అనుసరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి బానిసత్వంలో నుంచి దేవుడు వారికి విడుదల కలుగు చేస్తాడు. ఈ లెంట్ డేస్లో ఉపవాస ప్రార్థనలు సిద్ధపడుతున్న దైవ జనాంగమా, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రియా దేవుని బిడ్డ, నీ ప్రార్థనలో యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో ఉన్న ఆ అనుభవాలు కలిగి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ కుటుంబాన్ని, సంఘాన్ని, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని దేవుడు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. తలలు వంచండి, ఒక మాట ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, మీరు కూడా ప్రార్థన చేసుకోండి. అవునయ్యా, మేము పాపంలో శాపంలో ఉండి అయ్యా నీకు వ్యతిరేకమైన జీవితాలు జీవిస్తూ, నీ మాటకు లోబడుతూ, మా మాట నెగ్గాలని, మా తలంపులే నెరవేరాలని, మా ఆలోచనలే జరగాలని అనుభవాలు కలిగిన ఆయన నామకార్థంగా ఉపవాసాలు ఉంటున్నామేమో, నామకార్థంగా లెంటెన్ డేస్లు పాటిస్తున్నామేమో, క్షమించు నాయనని నెహెమ్యాలాగా నా కుటుంబం, నేను, నా పితరుల పాపమే ఈ దుస్థితికి కారణమని పశ్చాత్తాపడి ప్రార్థన చేయి. దేవుడు గొప్ప విడుదల, ఓ గొప్ప ఆశీర్వాదం, ఓ గొప్ప అభిషేకం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, నీ పాదాలు వందనాలు, స్తోత్రాలు. వాక్యం వింటున్న ప్రియ బిడ్డల జీవితాల్లోనైనా కార్యం జరిగించండి. వారి పాపాలు వారు ఒప్పుకునే రీతిగా, వారి అతిక్రమలు వారు ఒప్పుకొని విడిచిపెట్టే రీతిగా కార్యం ఇక ఎన్నడూ వాటి జోలికి వెళ్ళకుండా నాయనా వారు లాగా నీ కృపను అనుగ్రహించమని, మీ ఆత్మాభిషేకాన్ని బిడ్డల మీద ఉంచమని, కార్యాలు జరిగించమని, నిండారులకు దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సన్నిధి కాపుదల భద్రత వాక్యం వింటున్న ప్రియ బిడ్డలకి, స్పాన్సర్ చేసిన ప్రియ తల్లి గారికి సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.